Hi viewers, welcome to cine wallet. Tollywood ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్, మొదటి సినిమాతోనే నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో దక్షిణాదిని ఏలేసింది. అండ్ తెలుగుతో పాటు తమిళ్, హిందీ భాషల్లో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. ప్రభాస్, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, రవితేజ, విజయ్ దళపతి వంటి స్టార్ హీరోల సరసన అనేక హిట్ మూవీస్ చేసింది. అండ్ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే బాలీవుడ్ షిఫ్ట్ అయిపోయింది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటూ స్టార్ స్టేటస్ని సంపాదించుకుంది. కానీ అక్కడ కూడా కొద్ది రోజులే అవకాశాలు తగ్గిపోయాయి. అండ్ దీంతో ఇండస్ట్రీ నుంచి అనూహ్యంగా దూరం అయిపోయింది. ఎక్కడుంది ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియదు. అలాగే తన ప్రియుణ్ణి సైలెంట్గా పెళ్లి చేసుకొని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. 2023లో ఓ బాబుకు జన్మనిచ్చిన ఈ హీరోయిన్ ఇప్పుడు మరోసారి తల్లైపోయింది. ఈ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించింది. ఇంతకీ ఇప్పటి వరకు చెప్పుకుంటున్న హీరోయిన్ ఎవరా అని ఆలోచిస్తున్నారా? తను మరెవరో కాదండి, ఇలియానా. పోకిరి సినిమాతో సినీ రంగంలోకి స్టార్డమ్ సంపాదించుకొని కొన్నాళ్లుగా సినిమాకు దూరంగా ఉంటున్న ఇలియానా మైఖేల్ డోలన్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లి విషయాన్ని ఎక్కడా కూడా బయటపెట్టలేదు. 2023లో ఓ బాబుకి జన్మనిచ్చింది. తన కొడుకుకు ఫినిక్స్ డోలన్ అనే పేరు పెట్టింది. అలాగే ఇక ఇటీవలే కొద్ది రోజుల క్రితం బేబీ బంప్ ఫొటోస్ని అయితే పంచుకుంది అందరితోనూ. రెండోసారి తన ప్రెగ్నెంట్ అయినట్టుగా చెప్పుకొచ్చింది. ఇప్పుడు మరోసారి పండంటి బాబుకు జన్మనిచ్చినట్లు చెబుతూ తన కొడుకు ఫోటో షేర్ చేసింది. అలాగే తన రెండో కొడుకు జూన్ 19న జన్మించాడని, అతడికి కేను రాఫ్ డోలన్ అనే పేరు పెట్టినట్లుగా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఇలియానా షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అండ్ ఆమెకు అభిమానులు, సినీ తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.